ఏ చిన్న
आधा मिनट में जान चल जाती अपना जाती।
कहीं हो जाती
वो क्या बात है, पहली बार इतना नजदीक से देख रहा हूँ। दस आदमी गांड पड़ के आओ बोलते, गांड पड़ के आता हूँ मैं।
हाँ
सांप से नहीं जा मजाक नहीं करता।
దాయ్ పెద్ద
నేనైతే రాను భయ్.
అరే రాయ్
అది అందులో ఉన్నా ఏం కాదు, కానీ నేను రమ్మంటున్నా. ఇది ఇగో ఇటు ఇళ్ళకు పోయింది, ఇటు పక్కకు పోయింది అది కోముడేది.
ఇటు పక్కకు పోయిందా? హోల్స్లు ఏమన్నా ఉన్నాయా దీంట్లో? హోల్స్లు ఏమన్నా ఉన్నాయా అంట?
ఉంటే ఇక అటు పక్క గోడకు ఉన్నదేమో ఉంటే
అటు పక్కకు గోడగా ఉన్నాయా?
ఏమో ఉంటే ఉండొచ్చు అనుకుంటున్నా.
ఉంటే పాము దొరకదు.
ఎదురా
లైట్ దా. నేను ఒక్కొక్క సామాన్ తీసిస్తాను. तो प्ले कर, ये प्ले करना.
చాలు సార్.
चुपे को निकालना.
ఉమ్.
ఏముందా?
ఇంకా ఇంకా
ఉమ్. ఆ. ఎందుకు అటు వెళ్ళిద్దా? అలా కనిపిస్తుంది దాని నుంచి.
ఏంటి? చలో.
అటు నిలబడరా ఈ పక్కకి. ఇట్లా కాదు, ఈ గోడ ఒకటి తీసేసి ఓపెన్ ఆ పెంకుల మీద కూడా తీసేయాలనుకుంటా. అన్న, ఇవన్నీ తీయాలి.
బయట కొద్దిగా పక్కన పెట్టుకుంటాను. ఇదిగో, ఇది కంచె బంద్ చేయి. ఇదేంటి పిల్లలు వాటరా? ఇదిగో, ఇది. ఇంకా పట్ట కింద కూడా ఉందా? చూస్తా చూస్తా, ఇదంతా మా తీసేసి అడుగు. అన్ని కలిపి పక్కన పెట్టడం అయితే తీసేయి. దా ఇట్రా అన్న. ఏం కాదు, వద్దు, ఈ కిటికీలు మంచిగా మూసేస్తే అయిపోద్ది అన్న. ఈడ ఒకటి ఇట్లా రేపు లెక్క పెట్టేసుకొని ఉంటుంది. ఇది తీయాలా? దా ఇట్రా అన్న, ఇది బ్రదర్, అది కొద్దిగా ఏది? ఇది. హలో హలో, ఇటు లేపేసేదాన్ని. దా ఇట్రా, ఇట్రా. ఏది? దా, దా, దా. ఇది పట్ట ఎక్కిద్దామన్నా? రమణ పిలుస్తాను.
రెండు అంగుళాల పైప్ కొత్త పైపు పాత ఏదో పని పాటు
ये उसमें क्या दिख रहा है? ग्लास में ग्लास में दिख रहा है।
మాటలు
छुड़े।
ఉన్నావా? అరే ఇంట్లో తాడు రంగు చేయకుండా మళ్ళీ. అరే ఎందుకు అరుస్తున్నావు? లోపల పో, లోపల పోవే.
ఏం కాదు, ఏం కాదు, ఉండే ఉండే చిన్న చూడని కదా.
పట్టుకున్న ఆయనకి ఏం లేదు, నీ ఆడ కూర్చొని అరుస్తున్నావు.
సుమారు ఒక ఏడు ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఏ చిన్న
ఉన్నాయి.
కొత్తపల్లి బాబీ అని చెప్పాను.
దేంట్లో ఇద్దామని
డబ్బు డబ్బా
బాగా పెద్దగా ఉంది పాము అనా?
ఇదేనా అన్న? ఇదేనా?
ఇదే
ఇదే పాము.
ఇంకొకటి ఉందా?
ఏ లేదు, పైన ఎక్కింది కదా, నాకు డౌట్ ఉంది కింద లేకపోతే పైన ఉంటుంది.
ఇది పైనకే ఎక్కుతుంది ఎక్కువ, పై హైట్లో పోతుంది ఇది.
పాము కూడా బాగా పెద్ద పెద్దగా ఉంది కదా.
పెద్ద
దేంట్లో ఇద్దాం? డబ్బాలు ఉందా?
అన్న ఒక డబ్బా ఎగ్గది చిన్న బకెట్ అని ఇచ్చేసింది.
ఆ ఆయిల్ బకెట్ ఒకటి తీసుకోవచ్చు కదా.
ఆయిల్ బకెట్లో మింగుతావు. అది ఆ పైనకి ఎక్కుతుంది, చెట్ల పైనకి ఎక్కుతుంది, కొబ్బరి చెట్లు ఇట్లా
ఇట్లా పైన ఎక్కుతుంది.
జామ చెట్టు ఎక్కిందంటరా.
ఎక్కిద్ది, చెట్టు ఎక్కిద్ది, గోడలు కూడా ఎక్కిద్ది.
మా జామ చెట్టు ఎక్కిందంట. ఇదేనమ్మా ఇది ఎదురొచ్చింది.
ఇదే
ఇదే కదా బాబీ.
కానీ స్పీడ్ ఎక్కువ దీనికి.
రెండు నెలల పైన అయిపోయింది కదా, ఇంకా పెరిగింది.
ఎలుకలు తింటుంది, మంచిగా ఉన్నాయి దాంట్లో ఎలుకలు.
సుమారు చూడు ఎంత పెద్దగా ఉన్నది చూడు.
నా ఎత్తులు ఉంది
कितना बड़ा है देखो ना ये.
आधा मिनट में जान चल जाती अपना जाती।
कहीं को जाती
वो क्या बात है, पहली बार इतना नजदीक से देख रहा हूँ।
अरे अम्मा
हाँ,
నేను మన పోతలేదు మరి.
పెద్ద పెద్ద ఇంక కొండ చిలువలు అవి
दस आदमी गांठ पड़ के आओ बोलते, गांठ पड़ के आता हूँ मैं, सांप से नहीं जा मजाक नहीं करता।
हाँ।
ఇంకొండ
अरे कुछ भी नहीं था ना, ऐसे पकड़ ले तोका पकड़ ले,
ఇది ఒకటే బాగా రోజులు ఉన్నది ఇది పెద్ద ఎట్లయింది.
అది इसका वो क्या बोलते उसको, आप पकड़े सो తోక పెద్దగా ఉంటుంది కదా, తోక చిన్న ఉన్నది.
తోకతోటి కొడతాం. లేదు ఇది ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది. సైజు పెరుగుతుంది కదా, సైజు పెరిగిన కొద్దీ ఇడికెళ్ళి స్టార్ట్ అవుతుంది తోక. ఇగో ఇడికెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఇగో మూరెడు ఉంటుంది.
మరి తోకతో కొడుతా అంటారు కదా,
తోకతోటి కొడితే కొట్టదు, తోకతోటి కొట్టినా ఏం కాదు. ఇగో
ఈ వేరే పాములు ఉంటాయి, అవి ఇసుకలు ఉంటాయి అవి.
ఏ పాములు ఉండవు తోకతోటి, అలా తెలియదు.
ఇట్లా రంబల్ అరబీ కంట్రీస్లో ఉంటాయి కదా, ఆ తోకతో చిక్ చిక్ అనుకుంటారు.
ఏ అవి కావు.
అవి ఇటు సైడ్ ఉన్నాయేమో కానీ ఇసుకలు ఉంటాయి.
అసలు ఎంత పొడుగుంది అది?
చలో
ఏం చేస్తారే దాన్ని తీసుకుపోయి?
ఆయన ఫోన్లో కూడా తాడు ఏమో అన్నాడు.
బయట అడవిలో వదిలేస్తారు, అడవిలో వదిలేస్తారు.
ఆ?
అడవిలో వదిలేస్తాం.
ఇంక వదిలేస్తే ఇంక చంపితే కదా.
ఏ
సంపం సంపం సంపం.
చంపద్దు, చంపద్దు.
ఇవి చాలా మంచి పాములు ఇవి. సో ఇవి మన ఇళ్ళల్లో ఉండడం కానీ పొల పంట పొలాలు ఉండడం చాలా మంచివి అన్నమాట. అయితే ఇది ర్యాట్ స్నేక్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే సాధారణంగా ఇది ఎలుకలు తింటుంటుంది అన్నమాట. సంవత్సరానికి రెండు వందల ఎనభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై వరకు ఎలుకలు తింటుంటుంది. డైలీ పర్ డేలా కంపల్సరీ దీనికి ఎలుకలు కావాలా.
అమ్మో.
ఏం కాదు, ఇది ఫ్రెండ్లీ అయిపోయింది, భయపడద్దు.
ఫ్రెండా? ఫ్రెండ్లీగా ఉందంట.
భయపడుతుంది పాములు పట్టేటోళ్ళకు. ఇక పాముతో భయం అనిపిస్తే ఇంకేంది మరి.
అది ఎలికింది తిన్నది కదా ఇప్పుడు.
ఎలుక కోసం వచ్చింది.
ఆహా, తినే వచ్చింది బయట, అందుకే మెల్లిగా వెళ్ళింది లోపలికి. మూతి సన్నం ఉంటే తాచుపాము అంటారు కదా.
లేదు లేదు,
రెండు మీటర్లు ఉంది.
బంద్ చెప్పు.
జాగ్రత్త జాగ్రత్త, మళ్ళీ బయటకు వచ్చింది.
రాదు రాదు, అయిపోయింది ఇంకా దాని పని, కూల్ అయిపోతుంది.
కూల్ అయిపోయిందా?
పొంగ పొంగ రెండు మామిడి చెట్లు ఉంటాయి అన్న. అన్న కొంచెం బన్నే కొంచెం.